దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కామాక్షి దేవి, కంచి కామాక్షి దేవి రూపం అయితే ఎంత అందమైన స్వరూపం కదా అమ్మవారిది. చిలకను పట్టుకుని అమ్మవారు. ఆ కంచి కామాక్షి అమ్మవారి అనుగ్రహం పొందాలి అని అంటే ఏదైనా మార్గం ఉందా? ఏదైనా చెప్తారా?
లలిత అమ్మవారిని మనము మీనాక్షి అమ్మవారు కలగలిసిన రూపమే కంచి కామాక్షి.
కంచి కామాక్షి.
ఆ అంటే ఏంటంటే అమ్మవారు సమస్త భూమండలాన్ని కూడా పోషిస్తారనమాట. సమస్త భూమండలానికి నాభిస్థానం ఎక్కడైతే ఉంటుందో కంచి కామాక్షి అమ్మవారి అక్కడే ఉన్నారు కాబట్టి ఆవిడే మనందరినీ కూడా పోషిస్తున్నారు అని మనం గుర్తెరగాలి. అంటే మరి అమ్మవారు పోషిస్తున్నారు కదా, మరి అమ్మవారికి మనం ఎట్లా మనం ఆ ఎలా పూజించాలి అని అంటే కనుక మేము చదువుకుంటామండి, మేము ఈ పని చేస్తాం ఆ పని చేస్తాం అని చెప్తూ ఉంటాం, అమ్మవారికి దీపాలు పెట్టుకుంటాం అని చెప్తూ ఉంటాం. ఎప్పుడైనా కూడా కంచి కామాక్షి అమ్మవారి విషయంలో పరమాచార్య గారు ఏం చెప్పారు అనేది గనక మనం చూసి కనుక మనం చేస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకి ఇంకా మంచి రోజులు అనేవి ఆ రోజు నుంచే మొదలయ్యాయి అని మనం గుర్తుపెట్టుకోవాలి.
బా ఆహా
ఒకరోజు అమ్మవారికి బ్రిటిషర్స్ కాలంలో ఉన్నప్పుడు అమ్మవారికి స్వామివారు వెళ్ళి అభిషేకం చేసి వచ్చారు. చేసి వచ్చే పడుకున్నారు. అమ్మవారు లేపారు. లేపి ఏమిటిది ఇలా నాకు అభిషేకం చేసేసి వచ్చేసావు, నీళ్లతో మళ్ళీ కడగవా, నా జుట్టు చూడు ఎలా పాలవాసన వస్తుంది, అంతా కంపు కొడుతుంది రా అని అమ్మవారు లేపారు. వెళ్ళి ఆయన తలుపులు తీయమంటే అప్పుడు తీసేవారు, చాలా పీఠాధిపతులు కదా. మళ్ళీ ఆయన అభిషేకం చేసి వచ్చారట మామూలు నీళ్ళు. మీరు చూస్తే గనక అమ్మవారిది విగ్రహము ఎక్కడ కూడా ఇలా కూర్చొని ఉంటారు కదా, కిందంత బేస్లెస్ అన్నమాట,
ఓ
బేస్ ఉండదు అమ్మవారి విగ్రహం.
బా
ఆ చాలా మంది ఇప్పటికీ కూడా అమ్మవారు నవ్వుతారు, కిలకిలా నవ్వుతారు ఆవిడ అభిషేకం చేస్తూ ఉంటే అని చెప్పి చాలా మంది చెప్పిన సందర్భం.
అభిషేకం.
మొన్న నేను కంచికి వెళ్ళాను టూ మంత్స్ బిఫోర్. వెళ్ళినప్పుడు నాకేమనిపించింది అని అంటే, నాకు అప్పటి వరకు తెలియని విషయం అమ్మవారు చెప్పింది నాకు.
ఏంటక్క?
ఒక విషయం నాకు చెప్పారు అమ్మవారు, అప్పటి వరకు నాకు తెలియదు ఆ విషయం, ఏమో లే అని అనుకున్నా.
అంటే స్ఫురణకు వచ్చిందా?
ఆ స్ఫుర్ ఆవిడ వాయిస్ నాకు వినపడింది,
ఎట్లా అక్క?
నాకు అలా వినిపించింది వాయిస్.
వావ్.
వినిపిస్తే నేను అనుకున్నా నాకు నేను పొరపాటు పడుతున్నానేమో అనుకున్నా. అప్పుడు అమ్మవారికి చీర తీసుకొని వెళ్ళాం. మీకు తెలుసు కదా నాకు ఇష్టం అమ్మవారికి ఏదైనా సరే పట్టు చీర తీసుకెళ్ళాలని ఉంటుంది కదా. ఆ చీర కూడా ఎంత బాగా దొరికింది అంటే నీకు చాలాసార్లు చెప్పాను సుజాత గారు అని చెప్పి ఆవిడతో పాటు వెళ్ళాను అనమాట. ఆవిడ కూడా అసలు ఎంత బాగుందండి చీర, నాకు బాగా నచ్చిందండి ఈ చీర అని చెప్పి ఆవిడ కూడా అంటాం. రామా గ్రీన్ కి మొత్తం లతలు అనమాట క్రాస్ గా, భలే ఉంది అసలు పట్టు చీర. హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టారు బయట, చీర ఇవ్వాలి అని అంటే ఆగండి లోపల ఉత్సవం జరుగుతుంది అని చెప్పి హాఫ్ అన్ అవర్ కాదు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచున్నాం. ఐదు ప్రదక్షిణాలు చేసి పరమాచార్య గారు చెప్పినట్టే మళ్ళీ సాష్టాంగ నమస్కారం కూడా చేసి వచ్చాం. ఎప్పటికీ కూడా నా జీవితంలో ఎప్పుడు అది స్ఫురణకి రాని విషయం ఎప్పుడైనా కూడా. అయితే అప్పుడు నేను అనుకున్నా ఏంటా అని అనిపించింది నాకు. అనిపించిన తర్వాత రెండోసారి మళ్ళీ వినిపించింది.
అదేంటక్క మీ సస్పెన్స్?
అది కొంచెం పర్సనల్.
ఓ చెప్పరా,
మళ్ళీ వినిపించింది.
ఆఫ్ the screen నేను తెలుసుకుంటుంది మరి మాకు అంటారా? ఓకే, అవునా
మళ్ళీ అని చెప్పిన తర్వాత చాలా అలర్ట్ అయ్యాను నేను లైఫ్లో. అలర్ట్ అవ్వడము positive thing, డెఫినెట్గా పాజిటివ్ థింగ్.
అంటే is it a positive thing or
అమ్మవారు మనకి చెప్పారు అని అంటే
అంటే ఏమైనా నెగటివ్ థింగ్ ఏమైనా మనకి హింట్ ఇస్తున్నారా అన్న యాంగిల్లో అడుగుతున్నా.
హింట్ డెఫినెట్గా హింట్ ఇచ్చారు. ఆ నాకు చాలా మనసుకి హద్దుకుంది అనమాట. లేదు నేను ఈ ప్రాబ్లమ్ని ఎట్లయినా నేను సాల్వ్ చేయాలి అన్నట్టుగా నేను అనుకోవడం అనేది జరిగింది. అయితే అది చెప్ అది చెప్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది నాకు.
యా, మీ మీరు ఎట్లా దాన్ని బయట పడకుండా ఎలా చెప్పాలా అని అసలైతే ఆగదు వాగ్దాటి, చెప్పుకుంటూ వెళ్ళిపోతారు, కంట్రోల్డ్గా చెప్తున్నారు. ఓకే.
చాలా సంతోషం అనిపించింది. ఆ టైంకి నాకు తెలియలేదు, కానీ టూ మంత్స్ తర్వాత నాకు ఆ విషయం అనేది నాకు అర్థమైంది. అమ్మవారు నాతో ఉన్నారు అనేది అనిపించింది. నిజంగా పరమాచార్య గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ఆయన చెప్పినట్టుగానే నేను పూజ చేస్తాను అమ్మవారికి. ఆయన ఆయన ఏం చదవమంటే అది చదవడం అనమాట. ఇంకా ఎలా చేయాలి ఏంటి ఇదంతా కాదు, దీపాలు పెట్టమంటే దీపం పెట్టడం, అమ్మవారి గురించి దండం పెట్టుకోమంటే దండం పెట్టుకోవడం, అమ్మవారి గుడికి వెళ్ళి నమ్ ప్రదక్షిణం చేయండి అంటే ప్రదక్షిణం చేయడం, ఇది తప్ప నాకు అసలు అది ఇంకేం తెలియదు అసలు. లాస్ట్ టైం కూడా మనం ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఉంది అమ్మవారి గుడి అని చెప్పాను కదా, కామాక్షి అమ్మవారి గుడి, అక్కడికి ప్రదక్షిణ చేసినప్పుడు కూడా అంతే, టక్మన పని అయిపోవడము అట్లా జరగడం అనేది జరిగింది. కాబట్టి అమ్మవారిని పూజించండి. అయితే ఇక్కడ స్వామివారు మన దైనందిన జీవితంలో ఎలాంటివి నేర్పిస్తారు అని అంటే కామాక్షి విలాసం అనే స్తోత్రం ఉంటుంది అనమాట. జస్ట్ ఒక పన్నెండు శ్లోకాలు ఉంటాయి. అది స్నానం చేయకముందు చదవాలట చూడు.
అయ్యో,
పరమాచార్య గారే స్వయంగా చెప్పారు.
మనం స్నానం చేయకుండా అంటే రాత్రి ఇప్పుడు గృహస్థులం మనం,
ఇంకా సంబంధం లేదు, పరమాచార్య గారు చెప్పారు అని అంటే స్నానం చేయకుండా ఉండేటప్పుడు చదవండి అంటే దానికి ఏం భయం లేదు, బాధ లేదు. ఎవరైనా సరే సంసారిక జీవితంలో ఉన్నా కూడా ఏం భయం లేదు, ఇంకా చదవడమే అంతే. ఆయన చెప్పారంటే ఇంక అంతే, తిరుగులేదు.
తిరుగులేదు.
జీవితంలో చాలా మార్పును చూస్తారు అని చెప్పారు. మీకు ఎవరికైనా మంచి చేయాలి అనుకుంటే గనక, మీ మీరెవరైనా మంచి కోరుతున్నారు వాళ్ళని అనుకుంటే గనక ఆ వాళ్ళకి ఈ విషయం చెప్పండి అని కూడా చెప్పారు.
ఏంటక్క మళ్ళీ చెప్పండి.
మీరెవరైనా నీకు నేను మంచి చేయాలనుకుంటున్నాను, ఆ పద్మిని నీకు ఒకటి చెప్తాను చేస్తావా నేను చెప్పినట్టు అంటే చేస్తాను అంటావు. అయితే కామాక్షి విలాసం స్నానానికి ముందు చదవమ్మా అని చెప్పాలి.
అయితే మన వాళ్ళందరూ మంచి కోసం మనం చెప్తున్నాము.
అంతే కదా, మనం చెప్తున్నాము, పరమాచార్య గారు చెప్పిస్తున్నారు.
<laughs> అద్భుతం. అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ ఆయన చెప్పించటే స్వామి మీదే
నిజ ఎందుకంటే ఇందాక కదా మనం అనుకున్నాం, ఇందాకే కదా మనం చేసింది, మనం పదహారు శుక్రవారాలు పూజ చేసాం కదా, అది చేస్తున్నప్పుడే ఇది దొరికింది.
ఇందాకే. అవును అవును, అద్భుతం అక్క. మరి అదేమిటో మాకు చదివి వినిపిస్తారా, నేర్పిస్తారా?
ఆ నేర్పిస్తాను, నేను నేర్చుకుంటాను, మీకు నేర్పిస్తాను.
ఓకే, తప్పకుండా.
<laughs> ఓకేనా?
ఆ సో ఎవరికైనా నా స్నేహితులు ఉన్నారు, లేకపోతే నా నా అక్కే ఉంది, నా చెల్లెలే ఉంది, వాళ్ళ జీవితంలో మార్పు రావాలి, వాళ్ళు కష్టపడుతున్నారు, నాకు బాధగా ఉంది అనుకున్న వాళ్ళకి ఇది చెప్పండి.
ఆ
మీరు వీడియో ఒకవేళ చూసేసారు అంతే కదా అక్క, ఈ వీడియో పంపించటము లేకపోతే మీరు చదువుకుంటూ మీరు చెప్పటము ఏదో అలా చెప్తే మనకు మంచిదా అక్క?
అవును. ఇక్కడ రాశారు. అవును, మంచిది, చాలా మంచిది.
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ.
పరమ పూజ్యులు, ప్రాతస్మరణీయులు, నడిచే దైవ నడిచే దేవుడు కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు మహాస్వామి వారే స్వయంగా బ్రహ్మశ్రీ వేదపురి వారికి ఈ స్తోత్ర పారాయణం చేయమని, అందరికీ ఈ శ్లోకం గురించి చెప్పమని బోధించారు.
అబ్బా బాబా, ఇంకేం కావాలి?
ఓకేనా? ఇప్పుడు చెప్తాను.
చెప్పండి అక్క.
ఆ విఘ్నేశ్వరుని పాదపద్మములకు నమస్కరిస్తూ, స్వామి పుష్కరిణీ తీర్థం పూర్వ సింధు పినాకిని శిలాహ్రదశ్చతుర్మధ్యం యావత్ తుండరీ మండలం మధ్యే తుండర భ్రూవృత్తం కాంపా వేగవతి ద్వయోః తయోర్మధ్యం కామకోష్టం కామాక్షి తత్ర వర్తతే స ఏవ విగ్రహ్యో దేవ్యా మూలభ్రూతో ద్రిరాడ్భువః నాన్యో కస్తి విగ్రహ్యో దేవ్యా కాంచ్యాం తన్మూల విగ్రహ జగత్కమలాకారం నాభిస్థానాం భువః పరం పదపద్మస్య కామాక్షాః మహాపీఠాముపాస్మహే. కామకోటిః స్మృతః సోయం కారణాదేవత చిన్మభః యత్ర కామకృతో ధర్మో జంతూనాయేన కేన వా సకృత్వాపి సుధర్మాణాం ఫలం ఫలతి కోటి సహ యో జపేత్ కామకోష్ఠేస్మిన్ మంత్రమిష్టార్థదైవతం కోటివర్ణే ఫలేనైవ ముక్తిలోకం సగచ్చతి.
యో వసేత్ కామకోష్ఠేస్మిన్ క్షణార్ధాం వా తదర్ధకం ముచ్యతే సర్వ పాపేభ్యః సాక్షాత్ దేవి నరాకృతిః. గాయత్రీ మంటపాధారాం భూనాభిస్థానముత్తమం పురుషార్థప్రదం శంభోర్బిలాభ్రాం తం నమామ్యహం. యకుర్యాత్ కామకోష్ఠస్య బిలాభ్రస్య ప్రదక్షిణం పదసంఖ్యాక్రమేణైవ గోగర్భజననం లభేత్. విశ్వకారణ నేత్రాఢ్యాం శ్రీమత్త్రిపురసుందరీం బంధకాసుర సంహంత్రీం కామాక్షీం తామహం భజే. పరాజన్మదినే కాంచ్యాం మహాభ్యంతర మార్గతః యోకర్చయే తత్ర కామాక్షీం కోటి పూజాఫలం లభేత్. తత్ఫలోత్పన్న కైవల్యం సకృత్ కామాక్షి సేవయా త్రిస్థాన నిలయం దేవం త్రివికాధారముచ్యతం. ప్రతిలింగాగ్ర సంయుక్తానాం భూతబంధం తమాశ్రయే. య ఇదం ప్రాతరుద్ధాయ స్నానకాలే పఠే నరః ద్వాదశాశ్లోకమాత్రేణ శ్లోకోక్త ఫలమాప్నుయాత్. ఇది శ్రీ కామాక్షి విలాసే త్రయోవింశో అధ్యాయే శ్రీ కామాక్షి మహత్యం సంపూర్ణం.
సో ఇది ప్రతిరోజు చదవమంటున్నారు అక్క స్వామి.
ప్రతిరోజు చదువుకుంటే మీకు యూట్యూబ్లో కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అడిగేసుకున్న తర్వాత వచ్చిన తర్వాత దాన్ని ఒక్కసారి ప్లే చేసుకొని ఒక టెన్ మినిట్స్ అసలు ఆ టెన్ మినిట్స్ ప్లే అయినప్పుడు కళ్ళు మూసుకొని అమ్మవారిని దర్శించుకొని పరమాచార్య గారిని దర్శించుకొని ఈరోజు మాకు మంచి జరిగేటట్టు చూడు స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటే అసలు కంచికి వెళ్ళాల్సిన వాళ్ళు, అంటే మేము వెళ్ళలేకపోతున్నాం, మేము దర్శనం చేసుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు చదివితేట కంచి దర్శనం చేసినంత ఫలితం వస్తుందట.
ఉమ్. ఉమ్.
పరమాచార్య గారు చెప్పింది అది కూడా
బాబా బాబా బా అద్భుతం అసలు. ఈ రోజు పంట పండింది అనుకోవచ్చు.
<laughs> అంతే.
<laughs> ఎందుకంటే స్నానాలు చేయకుండా బోలెడు పనులు చేసేసుకుంటున్నాం, చక్కగా వంట చేసేసుకోవటం, తినేయటం, శుభ్రంగా సాయంత్రం స్నానాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును
సరే, ఈ అందులో భాగమే చేసుకోండి దీన్ని, జీవితం మారుతుంది.
అవును అవును.
<laughs> అక్క చాలా అద్భుతమైనటువంటి విషయం బయటకు వచ్చింది అనేది నా ఫీలింగ్ అక్క. ఖచ్చితంగా మేము భాగం చేసుకుంటాం దీన్ని. చాలా హత్తుకుంది ఇది మనసుకి. Thank you so very much అక్క.
<chuckles>
ఈ సందర్భంగా స్వామికి కూడా నమస్సుమాంజలిని తెలియజేస్తూ నమస్తే అక్క.
హ్మ్.